వర్ధన్నపేట మున్సిపాలిటీ 11వ వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఈగ దామోదర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన కీలక నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ 11వ వార్డు అధ్యక్షుడు పులి సత్యనారాయణ, బీఆర్ఎస్ ముఖ్య నాయకులు చిదురాల రమేష్, ఎండి సోహెల్, పోడిశెట్టి రవిచందర్ తదితరులను గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహమ్మద్ అయూబ్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి
కూడా చిన్న చిన్న కొట్లాడుకొని వరంగల్ పోతుంటారు. మనం ఆ భారం ఖర్చు పడకుండా మున్సిపల్ కోర్టు మన పాత మున్సిపాలిటీ ఆఫీస్లో ఎలక్షన్ అయిపోగానే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మా తండావాసులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చేపిస్తా. అట్లనే పైనకి వెళ్ళి లైన్ ఉన్నదన్నారు, అది కూడా ఎలక్షన్ కోడ్ వచ్చుడు, మళ్ళీ కొన్ని పొలాలు ఉన్నాయని ఆపేసిండ్రు. ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఆ ఇండ్ల కరెంటు తీపిచ్చే ఏర్పాటు చేపిస్తాను. మిషన్ భగీరథ పైప్ లైన్ తమ్ముడు గెలవంగానే ఎలక్షన్ కోడ్లో చేయరు కాబట్టి ఇది అయిపోగానే వీలైతే ఒకసారి నేను కమిషనర్ అడుగుతాను, కమిషనర్తో ఏమన్నా 20 కోట్లు ఇచ్చిన మొన్న వచ్చే విధంగా చూస్తాను. మరి ఇండ్ల పైన కరెంట్లు కూడా మా దేవేందర్ దగ్గరుండి చేపిస్తాడు. 24/7, 24/7 అందుబాటులో ఉంటాడు. బెడ్రూమ్ కూడా కట్టిస్తాడు. అంబాబులెన్స్ ఒక్కొక్కనే కొట్టిస్తాను. జై సేవాలాల్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అమ్మ గిట్ల కొంచెం వెడల్పు ఉండాలి. పెద్దలు, యువకులు, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన దగ్గరికి ఎన్నికల ప్రచార నిమిత్తం ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే నాగరాజు గారికి అందరు చప్పట్లతోటి స్వాగతం పలకాలి. మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరి అయ్యూబ్ గారు, వారు కూడా వచ్చారు, వారు కూడా చప్పట్లు. వారితో పాటుగా స్వామిరాయుడు, మరి వారణాసి రాజు గారు, మరి ఇక్కడ పెద్దలు, మరి మాజీ ఎంపీటీసీ జేసీ నాయక్ గారు, మరి ఇంకా మరి స్వామి, మరి డైరెక్టర్ గారు, యాక గారు, వెంకన్న గారు, రవి గారు, మరి ఉప సర్పంచ్ గారు, మరి ఇంకా నాను గారు.
సోదరుమణులందరికీ, మరి పెద్దలు, యువ నాయకులకు అందరికీ రామ్ రామ్, జై సేవాలాల్. మరి మండలాధ్యక్షుడు కూడా వచ్చిండు, బ్లాక్ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చిండ్రు. మరి వేదిక మీద ఉన్న స్వామిరాయుడు గారు, అలాగే మా జిల్లా అధ్యక్షుడు అయ్యూబ్ గారు, మరి టెస్కాబ్ చైర్మన్ మాజీ రవీందర్రావు గారు, అలాగే పెద్దలు మాజీ ఎంపీటీసీ జేతన్ నాయక్ గారు, మన లచ్చిరామ్ గారు, పెద్దలందరూ, స్వామి డైరెక్టర్ గారు, ఉప సర్పంచ్ గారికి, వెంకన్న చందులాల్ గారికి, యువ నాయకుడు యాకూబ్ గారికి, మీరు వెళ్ళండి, ముందుకు వెళ్ళండి. నితిన్ యువ నాయకుడు, అందరికి కూడా రామ్ రామ్. వెంకన్న, చందులాల్ అందరికీ ఎవరైనా పేరు మర్చిపోతే బాధపడకండి. మా సోషల్ మీడియా తమ్ముడు ఎప్పుడు యాక్టివ్గా ఉంటాడు. సో మీ అందరికీ తెలుసు తల్లి, నన్ను ఎలా గెలిపించిందో ఈరోజు తమ్ముడిని కూడా గెలిపియండి. ఎక్కడ పోడు, మీతోనే ఉంటాడు, అదే రేకుల ఇల్లు ఉంటాడు. నేను తమ్ముడు నువ్వు ఇల్లు పెట్టుకుంటే వద్దన్న, నాకు ఫస్ట్ ఇంకా నాకంటే చాలా బీద వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పెట్టండి అంటే ఆయన గొప్ప మనసు పిల్లవాడు. అప్పుడు ఓడిపోయినా కూడా జనరల్గా నాయకులకు ఎట్లుంటుంది, ఫస్ట్ స్వార్థం ఉంటుంది, నేనే కట్టుకుంటా, తర్వాత నా కడుపు నిండాలా, తర్వాత మిగతా నిండాలి అనుకుంటాడు. కానీ తమ్ముడు నాతో అన్నాడు, అన్న నాకు వద్దన్న, ఇప్పుడు ఫస్ట్ లేని వాళ్ళకి కట్టిస్తా, కట్టించినాక నేను చివరిలో ఏమన్నా ఉంటే నాకు నేను కట్టుకుంటా అన్నాడు. కానీ మళ్ళీ ఈరోజు ధైర్యం చేసి మీ అందరం కూడా ప్రోద్బలం చేసి, తమ్ముడు నువ్వు నిలబడు, నువ్వు చదువుకున్నానివి, విజ్ఞానవంతుని, ఒక డాక్టరేట్ చేసినావు, పిహెచ్డి చేసినావు కాబట్టి నువ్వు ఉండాలి అని నా కోరిక మీదకు ధైర్యంగా వచ్చిండు తమ్ముడు, వచ్చి నిలబడ్డాడు. మరి మీ అందరు కూడా తమ్ముడిని గెలిపించి ఆశీర్వదించి పంపితే మరి మీ అందరికీ మాట ఇచ్చిన ఇది డీసీ తండను గ్రామ పంచాయతీ చేపిస్తా 100కు 100%. యాక్చువల్లీ మొన్ననే కానుండే మనకు, అదే చెప్పింది ఆరో వార్డు తప్పనిసరిగా మొన్ననే జరగాలి. యాక్చువల్గా అక్కడ అధికారులు సర్పంచ్ ఎలక్షన్లో వచ్చుట్లో అవి పెండింగ్ పెట్టుట్లో తారాబాయి వీళ్ళందరూ పోయి అక్కడ పోయి కాపీ కూడా తెచ్చిండ్రు, దేవేందర్ కూడా తీసుకొచ్చిండు ఎక్కడ పెండింగ్ ఉందో అంటే నా పైన నమ్మకం పెట్టుకొని దేవేందర్ పోయి హైదరాబాద్ పోయి కాపీ తెచ్చిండు. సార్ కరెక్టే మీరు చేసింది, పలానా ఆఫీస్లో పెండింగ్ ఉన్నది మా సీతక్క దగ్గర అని చెప్పిండ్రు. తప్పనిసరిగా ఇప్పుడు సీతక్క కూడా మొన్నటి వరకు మేడారంలో బిజీ ఉండే, మేడారం అయిపోయింది. ఈ ఎలక్షన్లు మున్సిపల్ ఎలక్షన్లు అయిపోగానే మళ్ళీ నేను పోయి కూర్చొని మొన్న శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వచ్చి కొబ్బరికాయ కొట్టు మాట ఇచ్చిండు, కొడతా తప్పనిసరిగా ఈ తండాలను 4 అయితే 5 అయితలా ఎన్ని తండాలైనా కూడా ఈ 6వ వార్డును మాత్రం తప్పనిసరిగా గ్రామ పంచాయతీ చేపిస్తా. చేపించి మనకు రావాల్సిన నిధులు కూడా ఇక మళ్ళీ ఉండరు. ఇక ఇదే దేవేందరే ఆఖరి సర్పంచ్, మన కౌన్సిలర్, ఇక అందరు సర్పంచ్లే ఉంటారు. మీరు మంచి చదువుకున్న వాళ్ళని ఎన్నుకోండి. నా పైన విశ్వాసంతో మీరు ఎట్లయితే ఓట్లు వేసిండ్రో అట్లనే తమ్ముని గెలిపేయండి. మరి మేము అభివృద్ధి దిశగా పోతున్నాం. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్కటికి నిరుపేదలకు ఇచ్చినాం, ఉచిత కరెంట్ ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డు ఇచ్చినాం. ఒకవేళ ఎవరన్నా రేషన్ కార్డు రాలేక ఉంటే తమ్ముని ద్వారా రండి, తప్పనిసరిగా రేషన్ కార్డు ఇప్పిస్తాం. అలాగే ఇందిరమ్మ ఇండ్లు ఇంకా ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. తమ్ముడు అందరినీ ఎవరికి కావాలో చూసి, ఒకవేళ కట్టుకోలేని వాళ్ళు మొన్న రెండు ఎవరో ఇద్దరు మాకు కట్టుకోలేము సార్ అని రిటర్న్ చేస్తే, ఇది ఇలాంటి వాళ్ళని అందరినీ గుర్తించి నేను నేను డాక్టర్ అయ్యూబ్ గారు, సారీ అయ్యూబ్ గారు జిల్లా అధ్యక్షుడు, ఇద్దరం కలిసి ఒక కంపెనీని తీసుకొచ్చినాం. తీసుకొచ్చి
ఆస్ట్రోనిక్.
ఆస్ట్రానిక్ అనే కంపెనీని తీసుకొచ్చి వీలైతే ఇంకో 25,000 వాళ్ళ మీదనే పడుతున్నాయి. వాళ్ళు ఫస్ట్ దర్వాజాలు ఏదో పెడతా అంటే నేను ఒప్పుకోలే. టేక్ దర్వాజాలు పెట్టాలి, ఎందుకంటే మా సాంప్రదాయ ప్రకారంగా పూజ చేస్తారు కడపలను మా తల్లులు చెల్లెలు అందరూ కూడా. కాబట్టి 2 టేక్ దర్వాజాలు పెట్టాలంటే సార్ మాకు 25,000 భారం పడుతుంది అంటే మీరు భరించండి, తప్పనిసరిగా భరించి కట్టాలి. జనరల్గా ఎట్లుంటుంది, నాయకుడు కాంట్రాక్టర్ తీసుకుంటే పర్సంటేజ్ తీసుకుంటాడు.